హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలోని శుక్రవారం రోజు సింపుల్గా పూజా విధానం ఏ విధంగా చేసుకోవాలి, అదేవిధంగా పూజలో చేసే పొరపాట్లు ఏంటి అనేవి ఈ వీడియోలో కొన్ని తెలుసుకుందాము. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలా చూసినట్లయితే మీకు అన్ని డీటెయిల్స్ ఇక్కడ అర్థమవుతాయి. వీడియో స్కిప్ చేసినట్లయితే మీకు కొన్ని కొన్ని స్కిప్ అయిపోతాయి. ఇక్కడ నేను ముందుగా వచ్చేసి ఒక బౌల్లోని తాబేలు బొమ్మ అయితే పెట్టుకున్నాను అనమాట. తాబేలు ఇంట్లో ఉండటం వల్ల చాలా మంచిది. అందుకని తాబేలుని నీటిలో వేసి పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షింతలు ఇదొక పద్ధతిలాగా వేసుకోవచ్చు. ఇంకొక పద్ధతి అనేది ఉంటుంది, అది నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తాను. ఇక్కడ ఈ విధంగా వేసుకొని ఈశాన్య మూల కానీ లేదా హాల్లో కానీ దేవుడి పటాల దగ్గర కానీ వ్యాపార స్థలాల్లో కానీ పెట్టుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఈ పూజ అనేది పూజ మందిరంలోనే చేసి చూపిస్తున్నానండి. ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారిని పూలతోని నిండుగా అయితే అలంకరణ చేసుకున్నాను. మీరు శుక్రవారం రోజు పూజ చేసుకోవాలనుకున్నప్పుడు గురువారం రోజునే మీరు నీట్గా పూజ మందిని శుభ్రం చేసుకున్నట్లయితే మీకు తర్వాత రోజు శుక్రవారం రోజు పూజ చేసుకోవడానికి చాలా వీలుగా అయితే ఉంటుంది. ఇక్కడైతే దీపాలండి. దీపాలని వెలిగించుకోవడానికి నేను ఇక్కడ తామర దీపాలు అయితే ఉన్నాయి, లోటస్ దీపాలు. వాటిలో ఆవు నెయ్యి వేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. ప్లేటుకు కూడా గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని రెడీగా ఉంచుకోవాలండి. అలానే ఇక్కడ కొంతమంది చేసే పొరపాటు ఏంటి అంటే, వీడియో అయితే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. నేను ఒక చేత్తో తీస్తూ ఇంకొక చేత్తో అయితే మీకు చూపిస్తూ చేస్తున్నాను అనమాట. అందుకని చెప్పని వీడియోలో కొన్ని కొన్ని మిస్ అవుతాయి. దీపాలు వెలిగించడము, అగరబత్తులు వెలిగించడం, కర్పూరం వెలిగించడం అనేవి మిస్ అవుతాయి. కానీ అన్నీ మీకు వీడియోలో అయితే అర్థమవుతాయండి. ఇక్కడ మనం దీపం వెలిగించేటప్పుడు మొట్టమొదటి చేసే పొరపాటు ఏంటంటే, చాలామంది దీపాన్ని ఉత్తిగా వెలిగించేస్తారు. దీపం ప్రమిదలో నూనె వేసేసి ఒత్తులు వేసి వెలిగించేస్తూ ఉంటారు. గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టరు. ఖచ్చితంగా గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. దేవుని పూజకి చేసే దీపారాధనకి ఖచ్చితంగా గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలా పెట్టని పక్షంలో ఆ పూజ అనేది మీకు ఫలించదనమాట. ఇది ఒక మిస్టేక్గా అందరూ చేస్తూ ఉంటారు. తర్వాత మనం దీపం వెలిగించుకున్న తర్వాత ఏకవత్తితో కానీ అగరవత్తితో కానీ వెలిగించుకొని దీపానికి పసుపు, కుంకుమ, పూలు, అక్షింతలు సమర్పించి దీపలక్ష్మికి దండం పెట్టుకొని తర్వాత విఘ్నేశ్వరుడికి పసుపు, కుంకుమ నైవేద్యం సమర్పించి ధూపం, దీపం, నైవేద్యం, హారతి అన్నీ సమర్పించుకోవాలి. ఎందుకంటే ప్రథమ పూజ కంపల్సరీ విఘ్నేశ్వరుడికి చేసుకోవాలి. తర్వాత వచ్చేసి నేను ఇక్కడ లక్ష్మీదేవి పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. పసుపు కుంకుమ శంఖం పైన వేసుకొని అలానే ధూపం అయితే చూపించుకుంటున్నానండి. ధూపం ఈ విధంగా ముందు విఘ్నేశ్వరుడికి, తర్వాత లక్ష్మీదేవికి, మిగిలినవి అందరికీ చూపించుకోవాలి. అదేవిధంగా ఇక్కడ నేను కుబేర కుండలు, లక్ష్మీ కొంచెము ఇవన్నీ పెట్టుకున్నాను కదండి, లక్ష్మీప్రదమైన వస్తువులు, వాటికి కూడా ధూపం చూపించుకుంటున్నాను. అలానే పక్కన దేవుళ్ళందరికీ కూడా చూపించుకుంటున్నాను. ఇక్కడ అమ్మవారికి పెట్టే పూల విషయానికి వస్తే, ఏ దేవుళ్ళకైనా పూలు పెట్టేటప్పుడు అవి నేలపైన పడిన పూలు అయితే అస్సలు పెట్టకూడదండి. అలా పెట్టి పూజ చేసి నేల మీద పెట్టిన పూలు అమ్మవారికి పెట్టి పూజ చేయటం వల్ల ఆ పూజ అనేది ఫలించదు, ఏ దేవుళ్ళు స్వీకరించరు.
అదేవిధంగా ఇక్కడ పచ్చకర్పూరాన్ని నేను కొంచెం స్మాష్ చేసుకొని పూజా ప్రదేశంలో అయితే వేసుకున్నాను. ఎందుకంటే మంచి సువాసన భరితంగా ఉన్న చోట లక్ష్మీదేవి కొలువై ఉంటారు. ఇక్కడ పువ్వులు అనేవి నేలపైన పడిన పువ్వులు ఒక్క పారిజాతం పువ్వులు మాత్రమేనండి దేవుళ్ళు స్వీకరిస్తారు. మిగిలిన ఏ పువ్వులు నేల మీద పడినవి పూజకైతే పనికిరావు. అదేవిధంగా హారతి విషయంలో వచ్చేసి గంట గంటని నేలపైన అయితే అస్సలు పెట్టకూడదండి. మనం పూజ చేసే ప్రదేశంలో పీట పైన కానీ, ఒక వస్త్రం పైన కానీ, ఆకు పైన కానీ, లేదనుకుంటే పూజా పీఠం పైన కానీ ఉంచుకోవచ్చు. నేల మీద పెట్టకూడదు. ఎందుకు అంటే నే గంటకి మధ్యలో ఒక నాలికలాగా ఒక కాడలాగా ఉంటుంది చూసారా, దాన్ని నాలిక అంటారు. అది సరస్వతీదేవి స్వరూపంగా భావిస్తారు. అందుకని నేల మీద నేరుగా అయితే గంటను కూడా పెట్టకూడదు. ఈ విధంగా కొన్ని అయితే తెలుసుకున్నారు కదండి. మరికొన్ని విషయాలు అయితే నేను ఇంకొక వీడియోలో మీకు కొన్ని ఇంకొన్ని పొరపాట్ల గురించి మనం యాజ్ యూజువల్గా ఎప్పుడు చేసేసే వాటి గురించి ఇంకా తెలుసుకుందాం క్లియర్గా. ఇప్పుడు ఇందులో కొన్ని అయితే చెప్పాను. ఈ విధంగా నేను ధూపం, దీపం, నైవేద్యం మనకి ఉన్న దాంట్లో ఏదైనా ప్రసాదం, పటికి బెల్లం కానీ, ఖర్జూరం పళ్ళు కానీ ఏవైనా పెట్టుకోవచ్చు, ఫ్రూట్స్ కానీ ఏవైనా పెట్టుకోవచ్చు అండి. ఒక్క పువ్వు పెట్టినా సరిపోతుంది, ఇన్ని పువ్వులు పెట్టాలని కూడా లేదు. అందుకని మీకు సింపుల్గా అయితే ఈ వీడియోలో చూపించాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Thank you.